హాయ్ పిల్లలు, ఈరోజు మీ ముందుకు మరో కథతో వచ్చేసానంట్రా. ఇది కూడా పుస్తకమిత్ర వారు ఇచ్చిన లైబ్రరీ పుస్తకాల్లో ఉంది. కానీ ఇదొక చిన్న అభినయ గేయం లాంటిది అనుకోండి, గేయం అనుకోండి. జై సీతారాం గారు రాసింది. కానీ దాన్ని మీ కథ రూపంలో వినిపించి మళ్ళీ గేయ రూపంలో కూడా వినిపిస్తాను, వినండి మరి. ఒకరోజు ఒక కాకి ఇంటి ముందు గట్టిగా అరవడం మొదలుపెట్టింది. అమ్మ బయటికి వచ్చి పాపం దానికి ఏమైనా ఆకలిగా ఉందేమో అని ఇంట్లోకి వెళ్ళి కొన్ని మెతుకులను ప్లేట్లో తీసుకుని వచ్చి అన్నపు మెతుకులను బయటగా పెట్టిందన్నమాట. వెంటనే ఆ కాకి అది గమనించి కావు కావు అని అరవడం మొదలుపెట్టింది. ఆ అరుపులకు మిగిలిన కాకులన్నీ వచ్చాయి. అక్కడ అమ్మ ఉంచిన అన్నపు మెతుకులను అవన్నీ పంచుకొని చక్కగా కడుపు నిండా తిని హాయిగా ఎగిరిపోయాయి. మరునాడు ఒక కోడి ఇంటి ముందు తచ్చాడడం గమనించింది అమ్మ. సరే, బియ్యపు గింజల్ని కొన్నింటిని తెచ్చి ఇంటి ముందు చల్లింది. లోపలికి వెళ్ళిపోయింది. ఇది చూసిన చుట్టుపక్కల కాకులన్నీ, సారీ, చుట్టుపక్కల కోళ్ళన్నీ ఇంటి ముందుకు చేరాయి. అవి ఒకదానితో ఒకటి పోట్లాడుకుంటూ కాళ్ళతో చిదుపుకుంటూ ఉన్న గింజలనంతా మట్టిపాలు చేశాయి. ఏవీ తినలేకపోయాయి. చూసారా పిల్లలు, కాకులేమో అన్నింటినీ పిలిచి చక్కగా తిని వెళ్ళాయి. కోళ్ళేమో తమకు వేసిన ఆహారాన్ని కూడా తినలేక ఒకటి దానితో ఒకటి పోట్లాడుకుంటూ ఉన్న వాటిని కూడా పోగొట్టుకున్నాయి. ఇదంతా చూసి లోకులు నవ్వుకున్నారన్నమాట. చూసారా పిల్లలు, మీరు కూడా చక్కగా ఒకరితో ఒకరు కలిసి ఉంటే అందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు, లేదా కోళ్ళలాగా అందరూ మీ గురించి చెడుగా మాట్లాడుకుంటారు. కాబట్టి పిల్లలు చక్కగా అందరూ కలిసిమెలిసి ఉండాలి అని మనం ఈ కథ ద్వారా తెలుసుకుంటాం. దీన్నే ఒక గేయ రూపంలో చెప్తే ఎలా ఉంటుందో చూడండి. అమ్మ మెతుకులు చల్లింది, కాకి ఒకటి చూసింది, కావు కావు మని అరిసింది, కాకుల మూకను రమ్మంది. ఆకులు తీరా కాకుల గుంపు అన్నం మెతుకులు తిన్నాయి. అమ్మ గింజలు చల్లింది, అన్ని కోళ్లను పిలిచింది. వచ్చిన కోళ్ళు గింజల కోసం ఒకదాన్నొకటి తరిమినవి. కాకుల ఒద్దిక కోళ్లకు లేదని లోకమంతా తెలిసింది. భలే భలే భలేగా ఉంది కదా పిల్లలు. గేయాన్ని మనం కథలాగా చెప్పుకోవచ్చు, కథను గేయ రూపంలో కూడా మార్చుకోవచ్చు. ఇలాంటి మరిన్ని కథలతో రేపు మీ ముందుకు.